ప్రపంచంలోనే అత్యంత ధనిక బోర్డైన బీసీసీఐ మౌలిక వసతుల కమిటీ సభ్యులుగా రాజ్యసభ సభ్యులు, ఆంధ్ర క్రికెట్ సంఘం కార్యదర్శి సానా సతీష్ బాబు నియమితులయ్యారు. ఆయన సారథ్యంలో రాష్ట్రంలో క్రీడారంగం మరింత అభివృద్ధి చెందనుందని మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ పేర్కొన్నారు. రమణపేటలో జరిగిన ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ముంబైలో జరిగిన బీసీసీఐ 94వ వార్షిక సర్వసభ్య సమావేశంలో ఈ నియామకం జరిగిందని తెలిపారు. క్రీడలు ప్రజల ఆరోగ్యాన్ని, ఆలోచనలను ఆరోగ్యకరంగా మార్చే ఔషధమని, అందులో క్రికెట్ ముఖ్య పాత్ర పోషిస్తుందని అడబాల రత్నప్రసాద్ అన్నారు. క్రికెట్ పోటీలు జరుగుతుంటే ప్రజలంతా ఆసక్తికరంగా టీవీలకు అతుక్కుపోతారని, అంతటి క్రేజున్న ఆట క్రికెట్ అని పేర్కొన్నారు. క్రికెట్ రంగం అంతా ఉత్తరాదికే పరిమితమైన పరిస్థితుల్లో సతీష్ బాబు కమిటీ సభ్యుడిగా నియమితులు కావడం రాష్ట్రానికి గర్వకారణమని ఆయన అన్నారు. సతీష్ బాబు నియామకంతో ఆంధ్రప్రదేశ్లో ఈ క్రింది అంశాల్లో అభివృద్ధి పెరగనుందని అడబాల రత్నప్రసాద్ ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే ప్రజలందరూ కూడా టీవీలకు అతుక్కుపోయే పరిస్థితి ఉంది. అటువంటి క్రికెట్ రంగానికి మరి సానా సతీష్ బాబు గారు కమిటీ సభ్యుడిగా ఎంపిక కావడం వలన మన రాష్ట్రంలో కొత్తగా మరి క్రికెట్ స్టేడియంల ఏర్పాటు, ఉన్న క్రికెట్ స్టేడియంలు అభివృద్ధి చేయడం, అదేవిధంగా మరి అంతర్జాతీయ స్థాయి క్రికెట్ పోటీలు కూడా మన రాష్ట్రంలో జరిగే అవకాశం మరింత ఎక్కువగా పెరుగుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా క్రికెట్ యొక్క క్రీడలను మరింత ప్రోత్సహించడానికి ఎన్నో చర్యలు ఆయన తీసుకుంటారనేది ఎటువంటి సందేహం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడల అభివృద్ధికి మరి కొత్త పాలసీని రూపొందించింది. ఒలింపిక్లోను కానీ ఏషియన్ గేమ్స్లో పాల్గొని ఉత్తమ ఫలితాలు సాధించిన వారికి గ్రూప్ 1 ఉద్యోగాలు ఇస్తుంది. అదేవిధంగా మరి ఉద్యోగాలు అంటే ఉత్తమ ఫలితాలు సాధించిన క్రీడాకారులకు మరి ఉన్న రిజర్వేషన్లు ఇప్పుడు ప్రస్తుతానికి 2% రిజర్వేషన్లు అయితే దాన్ని 3% కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. అదేవిధంగా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయడం కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలసీలో రూపొందించడం జరిగింది. ఇలాగా ప్రపంచ స్థాయి శిక్షణ ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి సానా సతీష్ బాబు గారు ఒక ఆలోచన మేరకు మన రాష్ట్రంలో కూడా క్రికెట్ రంగం మరింత అభివృద్ధి చెందుతుందనేది వాస్తవం అది. మరి అదేవిధంగా ఇప్పుడు దాకా క్రికెట్ రంగం అంతా కూడా ఒక ఉత్తరాదికే పరిమితమైంది.